జిల్లా పుంగనూరు పట్టణం మేలుపట్లలో పేదలకు వృద్ధులకు దుప్పట్లు చీరలను Padma Suguna charitable trust chairman Madhubala పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చలికాలంలో దృష్ట్యా పేద ప్రజలకు వృద్ధులకు రోడ్ల పక్కన నిద్రించే అనాథలకు దుప్పట్లు పంపిణీ చేసినట్లు తెలిపారు. రానున్న రోజుల్లో వివిధ సేవా కార్యక్రమాలు చేపడతామని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు కృపాకర, అక్బర్, భరత్ భూషణ్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
చారిటబుల్ ట్రస్ట్ గురించి అందరూ చెప్పింది విన్నారు కదా. మొత్తం మెయిన్ ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమంటే, మనము బ్రతికుండంగా మనము మనలో నుంచి కొంత సహాయము బీదలకు, అర్హులైన వారికి సహాయం చేయాలనేటటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ ట్రస్ట్ను మేము స్థాపించినాం. కాకపోతే ఈ ట్రస్ట్ స్థాపించడానికి మునుపు ఇది ఎందుకు వచ్చింది ఆలోచన అంటే, నా సహా తోటి ఉద్యోగస్తుడు, నాకు అన్నలాంటి వాడు, నా సహోదరుడు అయినటువంటి ఇంతవరకు మీకు చెప్పినారు కదా శ్రీ ఎం నాగే నాయక్ గారు, ఆయన ప్రోద్బలంతో ఈ ట్రస్టును మేము స్థాపించడం జరిగింది. ఈ ట్రస్టును స్థాపించిన తర్వాత ఎన్నో సహాయ కార్యక్రమాలు మేము చేయడం జరిగింది. ఇదే మేలుపట్లలో ఒక పేద కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోతే దానికి కూడా దహన సంస్కారాలకి మేము ఆర్థిక సహాయం అందించినాం. శుభాభివందనములు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆ తర్వాత రాబోయే కాలంలో మీకు ఎవరికైనా సహాయ సహకారాలు కావాలనుకుంటే, ఆర్థిక సహాయం కావాలనుకుంటే మీరు కృపాకరణని సంప్రదిస్తే దాన్ని చూసి మేము మీ ఆధార్ కార్డుల ద్వారా ఎంపిక చేసి మేము సహాయం చేస్తామని పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా మరి ప్రజల ముందు మేము తెలియజేసుకుంటున్నాము.
రాజంపేట జిల్లా కేంద్రం.